రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం మొత్తం కూడా ఇవాళ వీధుల్లోకి వచ్చారు. ప్రభుత్వం నిర్బంధంగా రైతాంగాన్ని ఎక్కడికక్కడికే హౌస్ అరెస్టులు చేసి గతంలో ఎన్నడూ లేని విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల్ని, రైతు నాయకుల్ని, వివిధ రాజకీయ పార్టీ నాయకుల మొత్తాన్ని కూడా గృహ నిర్బంధం చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అప్ర అప్రకటిత ఎమర్జెన్సీగా ఉంది. ఇది ఇది మంచి ధోరణి కాదు. ఏ ప్రభుత్వాలైనా సరే రైతాంగానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వాలు రైతు ఉద్యమాలని, రైతుల డిమాండ్ని పోలీస్ యంత్రాంగం ద్వారా అణచివేద్దామని ప్రయత్నం చేస్తే రాబోయే రోజుల్లో రైతులే ఈ ప్రభుత్వాలకి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది కూడా. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై లక్షల ఎకరాల్లో వరి సాగవుతుంది. ఈ యాభై లక్షల ఎకరాలకి దాదాపు ఏడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం. ఈ రోజుకి కనీసం నలభై శాతం కూడా యూరియా డిఏపి సప్లై కాల. రైతు ఏ విధంగా బాగుపడాలి, పంటలు ఏ విధంగా పండించాలి? ఇవాళ శ్రీకాకుళం డిస్టిక్ తీసుకుంటే దాదాపు నాలుగు లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. ఈ నాలుగు లక్షల ఎకరాలకు గాను ముప్పై రెండు వేల మెట్రిక్ టన్నుల యొక్క యూరియా అవసరం. ఇవాళ మిగిలిన క్రాపులతో కనుక కలిపితే దాదాపు నలభై ఆరు వేల మెట్రిక్ టన్నుల యూరియా అవసరం. కనీసం ఈ రోజుకి ముప్పై ఏడు శాతం కూడా ఇవాళ యూరియా డిఏపి సప్లై చేయాలి రైతాంగానికి. మరి రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకోవాలి, పంటలు సక్రమంగా ఏ విధంగా రైతాంగం పండించాలన్నటువంటి ఆలోచన ఈ కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి Chandrababu Naidu గారికి కనీసం ఆలోచన కూడా రావటంలా. Chandrababu Naidu గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా కూడా వ్యవసాయం దండుగా అని మాట్లాడతారు ఆయన. ఇది సరైనటువంటి విధానమా? ఇవాళ ఆయన అనుసరిస్తున్నటువంటి పద్ధతిలో చూస్తుంటే ఆయన గతంలో చేసినటువంటి వ్యవసాయం దండుగా అనేటువంటి వ్యాఖ్యలు నిజమనే అర్థమవుతున్నాయి. ఇవాళ ఇవాళ రైతాంగానికి ఒక పిలిపించారు ఆయన. రాష్ట్రంలో రైతులు మొత్తం కూడా యూరియా అధికంగా వాడుతున్నారు, దానివల్ల అనేకమైనటువంటి జబ్బులు వస్తున్నాయి, యూరియా వాడకాన్ని మీరు తగ్గించండి అని మాట్లాడుతున్నారు. అసమర్థ ప్రభుత్వం రైతాంగానికి సంబంధించినటువంటి డిమాండ్కి సప్లై చేయలేక, కేంద్ర ప్రభుత్వం నుంచి తగినటువంటి వాటా సాధించుకోలేక ఇవాళ చేతకాని మాటలు, అసమర్థత మాటలు ఇవాళ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతాంగం తరపున ఎల్లవేళలా ఉంటుంది. రైతాంగం పోరాటానికి ఇవాళ మా మద్దతు ఇస్తున్నాం. ఇవాళ అందుకే రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రైతాంగం రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వ రెవెన్యూ కార్యాలయాల్లో రిప్రజెంటేషన్ ఇచ్చే కార్యక్రమం చేశాం. Thank you.